హాయ్, welcome to మీ లక్ష్మీస్ ముచ్చట్లు. నేను మీ లక్ష్మీ నరేంద్ర. మామిడి పళ్ళ సీజన్ వచ్చేసింది కదా. సో ఇవి చిన్న రసాలు, ఆర్గానిక్ ఫార్మ్స్, మామిడి తోటల నుంచి ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పండించినటువంటి ఆర్గానిక్ ఫార్మ్స్ నుంచి వచ్చినాయి ఈ కాయలు. చిన్న రసాలు ఇవి. వీటిని న్యాచురల్గా చెట్టును పండిన పండు అనమాట ఇది. ఎటువంటి కార్బన్స్ కానీ ఏమీ యూజ్ చేయలేదు. ఇప్పుడే నేను వీటిని ఫస్ట్ టైం టేస్ట్ చేయటం. కాస్త లైట్గా పులుపు కూడా ఉంది స్వీట్తో పాటు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. సో ఆల్రెడీ నైట్ 2 కాయలు తినేసేసాను. ఆ విత్తనాలను తీసుకెళ్ళి చక్కగా భూమిలో పెట్టేశాను అనమాట. చూడాలి మొలకలు వస్తాయేమో. మామిడి పండు ఇష్టపడని వాళ్ళే ఉంటారు కదా, అందరికీ ఆల్మోస్ట్ మామిడి పళ్ళు అంటే చాలా చాలా ఇష్టం కదా. మామిడి విత్తనాలను భూమిలో పెట్టడం ఎలా అనేది ఒకసారి చూద్దాం. మామిడి టెంక, చిన్న రసాలు, మామిడికాయ విత్తనం ఇది. ఇప్పుడు దీన్ని నాటబోతున్నాను. నేను ఆల్మోస్ట్ మొక్కలన్నీ కూడా కొనకుండా ఇట్లా విత్తనాలు నాటే తీసుకుంటాను. నేరేడైనా పనసైనా. చూద్దాం. ఈ గుంట తీసి చక్కగా నీళ్లు పోసి పెట్టాను. నీటినన్నీ అబ్జర్వ్ చేసుకుంది. కొంచెం మరీ లోతు ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు సరిపోయిద్ది. మెత్తటి మట్టితో కప్పేద్దాం. మరీ లోతు ఎక్కువ పెట్టినా మొలక రాకపోవచ్చు. మామిడి విత్తనాలంటే దాదాపు 20 డేస్ పైనే పట్టిద్ది అనుకుంటా మొలక రావటానికి. చూద్దాం ఇది ఎన్ని రోజులు పట్టిద్ది అనేది. సమ్మర్ కదా, ఉదయం సాయంత్రం కంపల్సరీ చక్కగా ఇట్లా నీళ్లు పెట్టాలి మొలక రావాలంటే. అదేవిధంగా ఇక్కడ కూడా, ఈ గుంట కూడా. ఇవి టెంపరీగా పెడుతున్నాను. ఇక్కడ మొలకలు వచ్చేస్తే చెట్టు కొంచెం మొక్కను ఎదగనిచ్చి తీసి పర్మనెంట్ ప్లేస్లో పెడతాను అన్నమాట.